చంద్రబాబుకు ఇంకా ఆయన వయసు అది ఇది అని మాట్లాడడంలో కూడా చాలా విరుద్ధంగా మాట్లాడుతూ ఉంటాడు యాడ చూసినా కూడా. కానీ ఫస్ట్లోనే చెప్పినారు అచ్చెన్నాయుడు, పచ్చ సొక్కా వేసుకొని పోతే కాఫీ టీ ఇచ్చి కూర్చోబెట్టి పనిచేస్తాను. దాన్ని తూచా తప్పకుండా ఈ రోజు చిల్లర కార్యకర్తలు ప్రతి మండలంలో ఉన్నారు. అలాంటి వాళ్ళనే అధికారులు కూడా మర్యాద చేస్తున్నారు. కానీ మన గవర్నమెంట్లో ఏదన్నా చిన్న పని కూడా ఎట్లా చేద్దామన్నట్టు, మనకు చెడ్డ పేరు వస్తుంది, వద్దు వద్దు, మనం పోవద్దు, అది చాలా చెడ్డ పేరు అదే. ఇప్పుడు ఏం చెడ్డ పేరు వచ్చింది, ఏం చూడాలనో అది నవ్వుకోవాల్సిన పరిస్థితి. ఇంకా అందరూ చెప్పినట్టు చాలా వరకు చూస్తున్నా, వాడు అసలు టీ కూడా తాపలేడు. వాడు ఈ రోజు పోయి ఎంఆర్ఓకు ఎస్ఐకి ఫోన్ చేస్తాడు, టీ కూడా తాపడవాడు కార్యకర్త అనేవాడు, టీ కూడా ఉండదు దానికి. కానీ ఈ మధ్య ఒక 2-3 నెలల నుంచి కొడుకులు అడుగుతా వస్తాను. దీన్ని అణచేసి మన పార్టీని బలోపేతం చేసుకోవాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.